Sangareddy జిల్లా అమీన్పూర్లో Hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అక్రమంగా కట్టిన కిడ్స్ వేర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని అధికారులు జంబో హిటాచీతో కూల్చివేస్తున్నారు. బిల్డింగ్ కూల్చివేస్తోంది Hydra. కూల్చివేతల్ని చూడటానికి భారీగా జనం వచ్చారు. అయితే ఆ పరిసరాల్లోకి ఎవరినీ అనుమతించడం లేదు పోలీసులు. పటేల్గూడలో నాలుగు యంత్రాలతో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే కృష్ణారెడ్డిపేటలో బాహుబలి మిషన్ రిపేరుకొచ్చింది. దీంతో తాత్కాలికంగా కూల్చివేతలాపారు. మిషన్ రిపేరుకు పంపారు. అమీన్పూర్లో Hydra కూల్చివేతలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ ద్వారా అందిస్తారు. Prem, over to you.
Thank you Bhogi. మనం ప్రస్తుతం అమీన్పూర్లో ఉన్నటువంటి Hydra కూల్చివేతల దగ్గర ఉన్నాం. మనం ప్రస్తుతం చూసుకుంటే Hydra ఏదైతే Hydra కూల్చివేతల్లో భాగంగా అమీన్పూర్ మండలంలో అంటే ఈ మధ్య కాలంలోనే అమీన్పూర్ మండలంలో చేరినటువంటి రెండు కొత్త గ్రామ పంచాయతీలు ఈ యొక్క అక్రమ నిర్మాణాలు ఉన్నట్టుగా కూడా గుర్తించినటువంటి అధికారులు యొక్క అక్రమ నిర్మాణాలను కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటు పటేల్ కూడా అలాగే కృష్ణారెడ్డిపేట సంబంధించినటువంటి రెండు ప్రాంతాల్లో కూడా ఈ యొక్క కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే కృష్ణారెడ్డి కృష్ణారెడ్డిపేట సమీపంలో ఉన్నటువంటి భారీ బిల్డింగ్ అంటే సుమారు ఆరు అంతస్తుల నిర్మాణాన్ని నిర్మించినటువంటి యొక్క ప్రభుత్వ స్థలంలో ఏర్పాటు చేసినటువంటి యొక్క నిర్మాణాన్ని తొలగించే ప్రక్రియలోనే అక్కడ ఉన్నటువంటి బాహుబలి యంత్రం కూడా రిపేర్కి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే ఒక కృష్ణారెడ్డిపేటకు సంబంధించినటువంటి కూల్చివేత ప్రక్రియ కూడా నిలిపివేశారు. తాత్కాలికంగా మాత్రమే ఈ యొక్క కూల్చివేతలు నిలిపివేశారని కూడా చెప్పుకోవచ్చు. మరికొద్దిసేపట్లో ఆ యొక్క బాహుబలి యంత్రానికి సంబంధించినటువంటి ఆ రిపేరింగ్ పూర్తయిన వెంటనే కూడా మరికొంత ఆ యొక్క కన్స్ట్రక్షన్ కూడా పూర్తి స్థాయిలో కూల్చివేసే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అదే దాని పక్కన ఉన్నటువంటి మరొక భారీ ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి మరొక ఆరు ఆరు ఫ్లోర్ల బిల్డింగ్ ని కూడా కూల్చివేసే అవకాశం కూడా ఉండబోతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే దాని తర్వాత ప్రస్తుతం మనం అయితే ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మరొక కూల్చివేతల దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే ఈ యొక్క కూల్చివేతలు కూడా ప్రస్తుతం ఇక్కడ సుమారు నాలుగు భారీ యంత్రాలతో యొక్క కూల్చివేతలు కూడా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఏదైతే ఈ కూల్చివేతలకు సంబంధించి కూల్చివేతలకు సంబంధించినటువంటి ఈ ఇళ్లలో కూడా ఇప్పటికే కొంతమంది ఇక్కడ రెంట్కుంటున్న వాళ్ళు ఉంటున్నారు. అలాగే కొనుక్కొని ఇక్కడ కిరాయికుండే వాళ్ళు కూడా ప్రస్తుతం ఉంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళందరినీ కూడా హుటాహుటినా కూడా పోలీసులంతా కూడా వారి సామాన్ తీసుకొని ఈ యొక్క ఖాళీ చేయవలసిందిగా కూడా ఇప్పటికే ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఒకవైపు నుంచి కూల్చివేతలు జరుగుతుంటే మరొక వైపు నుంచి ఒక ఇళ్లను కూడా పూర్తిగా ఖాళీ చేసేటువంటి ప్రక్రియ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఆదివారం సెలవు దినం కావడంతో పాటు ఈ యొక్క కూల్చివేతల ప్రక్రియ ప్రారంభమైన వెంటనే కూడా ఈ యొక్క ఏదైతే ప్యాకెట్స్ అండ్ మూవర్స్ కూడా అందరికీ కూడా దొరికినటువంటి పరిస్థితి కూడా లేదని కూడా చెప్పుకోవాలి. ఎవరైతే ఆ యొక్క ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని పిలిపించుకొని ఈ యొక్క ఇంటి సామాన్ కూడా మొత్తం ఖాళీ చేసినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ నెలకొన్నదని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా మరికొంతమందికి ఈ యొక్క ఈ యొక్క మూవ్ మూవ్ చేసుకోవడానికి అనుగా లేని వారంతా కూడా సామాన్ తీసుకొచ్చి ఈ యొక్క ఏరియా బయట ఏర్పాటు చేసుకొని బయట రోడ్డు పైన పెట్టుకొని కూర్చున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నదని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ముఖ్యంగా ఏదైతే మనం ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి ఈ యొక్క విజువల్స్ నేపథ్యంలో కూడా మనం ప్రస్తుతం ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఏదైతే అమీన్పూర్లో జరుగుతున్నటువంటి ఒక పటేల్ గూడలో జరుగుతున్నటువంటి ఈ కూల్చివేతల్లో భాగంగా రెండు వైపులా ఉన్నటువంటి నిర్మాణాలు, అంటే గతంలో ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమిలో ఏదైతే సర్వే నెంబర్ పన్నెండు ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని కూడా గతంలో కొంతమంది స్థానికంగా రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి కొంత నేతలు కూడా ఈ యొక్క స్థలాన్ని కూడా ప్రైవేట్కి సంబంధించినటువంటి ఒక సర్వే నెంబర్ ఆధారంగా కూడా వీటన్నింటినీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఒక కన్స్ట్రక్షన్లు చేసి అమ్మినట్టు పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే సుమారుగా ఒక్కొక్క కన్స్ట్రక్షన్ కూడా నూట అరవై నుంచి నూట డెబ్బై చదరపు గజాలలో నిర్మించినటువంటి ఒక జీ ప్లస్ వన్ హౌస్ నిర్మాణాలను కూడా ఈ యొక్క హౌస్ నిర్మాణాలను కూడా చేపట్టారని కూడా చెప్పుకోవచ్చు. గతంలో అంటే ఏదైతే ఈ యొక్క నిర్మాణాలు జరిగిన తర్వాత నుంచి కూడా సుమారు కోటి పైన ఒక్కొక్క ఒక్కొక్క యొక్క నిర్మాణాన్ని కూడా కోటి నుంచి కోటి అరవై లక్షల మధ్యలో యొక్క బిల్డింగ్లను కూడా అమ్మినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే యొక్క కన్స్ట్రక్షన్ నిర్వహించారో ఆ కన్స్ట్రక్షన్ నిర్వహించినటువంటి వారు ప్రస్తుతానికి యొక్క బిల్డర్ కూడా ప్రస్తుతం ఇక్కడ అందుబాటులో లేరు. ఆల్మోస్ట్ ఇక్కడ నిర్మించినటువంటి అన్ని నిర్మాణాలను కూడా ఆల్రెడీ ఎవరైతే ఇక్కడ కొనుక్కున్నటువంటి వారు వారు మాత్రమే యొక్క బాధితులు మాత్రమే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క బాధితుల నేపథ్యంలో కూడా తర్వాత కూడా ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క కన్స్ట్రక్షన్లను నిర్మించి అమ్మినటువంటి ఒక ఆ యొక్క బిల్డర్ని కూడా ఆ బిల్డర్ దగ్గర నుంచి కూడా ఈ యొక్క ఈ యొక్క ఏదైతే వాళ్ళు చెల్లించినటువంటి నగదును కూడా తీసుకో తిరిగి ఇప్పించాలని చెప్పేసి కూడా బాధితులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మరొక వైపు ఉన్నటువంటి నిర్మాణాలు, అంటే ఒకవైపు రోడ్డుకు ఒక వైపు ఉన్నటువంటి ఈ యొక్క నిర్మాణాలతో పాటుగా కూడా మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాం. ఏదైతే రెండు వైపులు ఉన్నటువంటి నిర్మాణాల్లో కొన్నింటికి మాత్రమే ఇంటూ మార్క్ కూడా పెట్టడం జరిగింది. అంటే గతంలో ఇది మొత్తం పూర్తిగా ప్రభుత్వ భూమి అయినప్పటికీ కూడా ఏదైతే పటేల్ కూడా అలాగే పక్కన ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి నూతన నిర్మాణ నేపథ్యంలో కూడా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఆ యొక్క పరిమాణం కూడా చాలా తక్కువ ఉన్న నేపథ్యంలో కూడా పక్కనే ఉన్నటువంటి ప్రైవేట్ ల్యాండ్లో నిర్మాణం నిర్మాణంలో ఉన్నటువంటి ఇళ్లను కూడా గ్రామ పంచాయతీ కోసం వారి నుంచి తీసుకొని వారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని కూడా వారికి రాసిచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఎవరైతే ప్రభుత్వం వారికి రాసిచ్చినటువంటి భూముల్లో వాళ్ళు యథేచ్ఛగా కట్టుకున్నటువంటి యొక్క నిర్మాణాలను మినహా కూడా ఏదైతే వారిని చూసి అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా భూమిని అంటే ఒక కాలనీ మాదిరిగా ఏర్పడినటువంటి యొక్క నిర్మాణాలు ఈ యొక్క నిర్మాణాలను చూసి ప్రభుత్వ భూమిని కూడా పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని కూడా ప్రైవేట్ సర్వే నెంబర్ వేసి ఫేక్ ఫేక్ డాక్యుమెంట్స్ తో కూడా ఈ యొక్క నిర్మాణాలను చేపట్టారు. ఈ నిర్మాణాల నేపథ్యంలో కూడా ఇది ముఖ్యంగా చెప్పాలంటే సిటీలో ఉన్నటువంటి హాట్ కేక్ లాంటి ప్రదేశం. ఇక్కడ కూడా ఎంతో ఎంతో మంది చుట్టుపక్కల ఉన్నటువంటి విల్లాస్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక కన్స్ట్రక్షన్ల నేపథ్యంలో కూడా ఇక్కడ ప్రజా రవాణా కూడా ఎక్కువ ఉండే నేపథ్యంలో కూడా ఇక్కడ హాట్ కేక్ లాంటి పరిస్థితి ఉందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే అవి కట్టిన వెంటనే వెంట వెంటనే కూడా ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళంతా కూడా యొక్క నిర్మాణాలు కూడా కొనుగోలు చేసి ఇక్కడ నివాసం ఉన్నటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు.